చంద్రబాబు గారి సూపర్ 6 మంత్రం ఫలించనుందా? టీడీపీ ఎన్నికల్లో విజయం సాధించనుందా? అసలు సూపర్ 6 ప్రజల్లోకి వెళ్ళిందా? ముందుగా తెలంగాణ విషయానికి వస్తే ఇక్కడ కాంగ్రెస్ 6 గ్యారంటీలు ఫలించాయి. కాంగ్రెస్కి ఇక్కడ విజయాన్ని తెచ్చిపెట్టాయి. దాదాపు 10 సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ ఇక్కడ అధికారాన్ని దక్కించుకుంది. ఇదే మంత్రం కర్ణాటకలో కూడా ఫలించింది. ఈ విజయాలను దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు గారు సూపర్ 6 అన్నాడు. మరి ఇది ఆంధ్రాలో ఎంత మేరకు ప్రభావాన్ని చూపుతుంది? ముందు తెలంగాణలో 6 గ్యారంటీలకు మంచి స్పందన వచ్చింది. జనం కూడా 6 గ్యారంటీలను స్వాగతించారు. కానీ కాంగ్రెస్ విజయం సాధించిన తర్వాత 6 గ్యారంటీలను అమలు చేయడానికి ప్రభుత్వం ఇబ్బంది పడింది. ముందుగా మహిళలకు ఆర్టీసీ బస్సు ప్రయాణం ఉచితం అన్న తరువాత అక్కడి బస్సులో మహిళలతో కిటకిటలాడాయి. ఈ దెబ్బతో ప్రైవేట్ ఆటోలు నడుపుకునేవారు వారి ఆటోలు ఎవరూ ఎక్కడం లేదు అని ఆందోళనకు దిగారు. ఇది ఇలా ఉంటే మరోవైపు మెట్రో ఆదాయం దెబ్బతింది. ఇది అంతా ఒక ఎత్తు అయితే ఆర్టీసీ బస్సులో ప్రయాణించే మహిళలైనా సంతృప్తితో ఉన్నారా అంటే వాళ్ళు కూడా ప్రభుత్వ ఆదాయం దెబ్బతింటోంది అని భావిస్తున్నారు. ఈ 6 గ్యారంటీలను అమలు చేయడం వల్ల ప్రభుత్వం మీద భారం పెరుగుతుంది అని విద్యావంతులు భావిస్తున్నారు. ఇప్పుడు తెలంగాణలోని పరిస్థితి చూసిన తర్వాత ఆంధ్రాలోని ప్రజల భావన కూడా ఇదే ఇలాగే ఉంది. మహిళలకు ఫ్రీ బస్సు ప్రయాణం వల్ల ప్రభుత్వానికి చాలా ఆదాయం తగ్గుతుందని కొందరు భావిస్తున్నారు. అలాగే వృద్ధుల పెన్షన్ 4000 రూపాయలు చేయడం వల్ల ప్రభుత్వానికి భారం పెరుగుతుందని కొందరు వాదన వినిపిస్తున్నారు. ఇలా ప్రజల్లో ఈ చర్చలు గమనించినందువల్లే జగన్ హామీలు ఇవ్వలేకపోయాడు అని కొందరి భావన. చంద్రబాబు గారు సూపర్ 6 ప్రకటించిన తరువాత వాటి మీద ప్రజాస్పందనను జగన్ సర్వే చేసినట్లు తెలుస్తుంది. అందువల్లే ఆయన ఈ హామీలు అమలు చేయలేదు అని చెప్పుకుంటున్నారు. కానీ సూపర్ 6లో కూడా ప్రజల మన్ననలు పొందిన అంశాలు కూడా ఉన్నాయి. అందులో రైతులకు 20,000 రూపాయలు, అలాగే నిరుద్యోగులకు 20 లక్షల ఉద్యోగాల కల్పనతో పాటు నిరుద్యోగ భృతి కింద 3,000 రూపాయలు నెలకు ఇవ్వడం, సంవత్సరానికి 3 సిలిండర్లు వంటివి ప్రజల్లో మంచి స్పందన తీసుకొని వచ్చాయని తెలుస్తుంది. ఇక వైసీపీ మేనిఫెస్టో గురించి అయితే ప్రజల్లో పెద్దగా స్పందన కనిపించలేదు. దీనికి కారణం వైసీపీ కొత్తగా ఏమీ హామీలు ఇవ్వలేదు. వైసీపీ కొత్తగా హామీలు ఇవ్వకపోగా ఇంతకు ముందు ఉన్న హామీలనే మెరుగుపరుస్తాం, ఇంతకు ముందు ఉన్న పథకాలనే ఇంకా మెరుగ్గా చేస్తామనడం వల్ల ప్రజల్లో వైసీపీ మేనిఫెస్టో గురించి చర్చలు జరగలేదు. కానీ గతంలో వైసీపీ ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు అందుకున్న వాళ్ళు దాదాపు వైసీపీకి అనుకూలంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఇక ప్రభుత్వాలు ఇవ్వవలసిన హామీలు తప్ప మిగతా అన్ని హామీలు ఇస్తున్నాయని మరికొందరు వాదన వినిపిస్తున్నారు. మన రాష్ట్రానికి 10 ఏళ్లైనా రాజధాని లేకపోవడం, మేము అధికారంలోకి వస్తే రాజధానిని ఈ విధంగా నిర్మిస్తాము అని చెప్పలేకపోవడం, పోలవరాన్ని ఇంత వ్యవధిలో పూర్తి చేస్తాము అని చెప్పలేకపోవడం, రాష్ట్రంలోని చదువుకున్న యువత అలాగే కొందరు విద్యావంతులు రాష్ట్రానికి పెట్టుబడులు రావాలని, యువతకు ఉపాధి కల్పించాలని మరికొందరు వాదన వినిపిస్తున్నారు. కానీ పార్టీలకు ఇవి కలిసిరాని అంశాలుగా చెప్పవచ్చు. ఎందుకంటే ఏ పార్టీ కూడా ఇవి హామీలుగా ఇవ్వలేకపోయాయి. ఇక యువత అయితే పొరుగు రాష్ట్రాలకు వలస వెళ్ళవలసిన పరిస్థితి నెలకొంది. ఇక పవన్ కళ్యాణ్ గారి హామీల వరకు వస్తే ఆయన మాత్రం యువతలోని ప్రతిభను వెలికి తీస్తాం, మీకు ఏం కావాలని ఉందో అని వారిని అడిగి వారిలోని స్కిల్స్ని వెలికి తీసి 10 లక్షల రూపాయల ఆర్థిక సాయం అందించి యువతకు వాళ్ళు ఏ రంగంలో రాణించాలి అనుకుంటే అందులో వారికి అవకాశాలు కల్పిస్తాం అని అన్నారు. యువత కూడా పొరుగు రాష్ట్రాలకు వలస వెళ్లకుండా తమ సొంత రాష్ట్రంలోనే ఉపాధి కల్పించాలని వాళ్ళు కోరుకుంటున్నారు. చూడాలి మరి చంద్రబాబు గారి సూపర్ 6ను ప్రజలు ఎంత మేరకు ఆదరిస్తారు? సూపర్ 6తో చంద్రబాబు గారు 6 కొట్టనున్నారా? ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయనున్నారా? చంద్రబాబు గారు గతంలో అసెంబ్లీ నుండి ఒక శపథం చేసి బయటకు వచ్చారు. ఈసారి నేను సీఎం అయ్యాకే మళ్ళీ అసెంబ్లీలో అడుగు పెడతానని, అంతవరకు నాకు రాజకీయాలతో అవసరం లేదు అని ఆయన శపథం చేశారు. మరి ఆయన శపథం నెరవేరేనా అన్నది జూన్ 4న తేలనుంది.